దయచేసి అందరూ.
ఇంకా ఎలక్ట్ అయిన ప్రతి ఒక్కరూ ఇక్కడ కలిసి మనమంతా ఒకే ఒక మోటో మీద వర్క్ చేస్తాము. మన ప్రజలు, మన కాన్స్టిట్యున్సీలో ప్రజలు, మన మండలంలో ఉన్న ప్రజలు క్షేమంగా అన్ని సౌకర్యాలతో ఉండాలి అనే ఒకే ఒక మోటోతో మనం అందరము ఈ సమావేశానికి వచ్చాము. రైట్ఫుల్గా ఏదైతే మన ప్రజలకు అందాలో అవన్నీ వాళ్ళకు చేరేలా చేసే దాంట్లో మనందరి హస్తము ఉంటుంది. ఎలక్ట్ అయిన మెంబర్స్, నేను ముఖ్యంగా ఫస్ట్ టైం మహిళా ఎమ్మెల్యేగా ఇక్కడ ఇక్కడికి రా వచ్చే అవకాశం దొరికినందుకు ముఖ్యంగా నేను చాలా చాలా ఆనందపడుతున్నాను, చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలా పుట్టపర్తి లాంటి మంచి ఒక పుణ్యస్థలంలో ఒక నాకు ఈ మొదటి మహిళా ఎమ్మెల్యేగా అవకాశం దొరకడం అంటే అది నేను ఏదో జన్మలో చేసుకున్న మంచికి ఒక ప్రతిరూపమే అనుకుంటాను, భావిస్తాను నేను. అలాగే మీ అందరికీ కూడా ఇలాంటి ఒక ప్లేస్లో మనమందరం కలిసి ఈ ఒక మంచి మోటో కోసం వర్క్ చేయాలనేది కూడా ఒక దేవుడు మనల్ని అందరినీ కలిపాడనే అనుకుంటాను నేను. ముఖ్యంగా ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ఎంపీపీ రమణారెడ్డి అన్నకి, ఇంకా ఎస్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, వేదిక మీద ఉన్న మిగతా అందరికీ, ఇక్కడ వచ్చిన ఎంపీటీసీలు, జడ్పీటీసీ రాలేదనుకుంటా కదా, ఓకే, ఆమె ఆమె కూడా ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి. సర్పంచ్లకి, ఇంకా మిగతా అందరు అధికారులు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. వర్క్ చేయాలి అనేది ఒక మంచి మోటోతో ముందుకెళ్దాము. ఎలక్షన్తోనే పార్టీలది అయిపోయింది అని అనుకుందాము. మనమంతా ఇప్పుడు మెయిన్ గోల్ ఈ ఏ పార్టీ అయినా కూడా మనం మన ప్రజలకి మంచి చేయాలనే భావనతోనే ఈ ముందుకి అడుగేసి ఇక్కడ ఇప్పుడు వచ్చాము. మనల్ని మన ప్రజలు ఎన్ను ఎన్నుకుంది కూడా అందుకోసమే. వాళ్ళకి ఏదో మంచి చేస్తాము మనము, వాళ్ళకి కావాల్సిన ఇబ్బందులన్నీ తొలగించి మంచి ఊర్లో అన్ని వాళ్ళకి సమకూరుస్తామనే దాంతోనే ఏ పార్టీ అయినా అదే చేయాలనుకుంటాము. పార్టీలకు అతీతంగా మనం అందరం కలిసి వర్క్ చేద్దాము. కలిసి వర్క్ చేస్తే అద్భుతాలు సృష్టించవచ్చు. గొడవలు, వార్లు, ఏదో చాలా ఊర్లలో జరిగే పెద్ద పెద్ద సమస్యలు కూడా ఒకసారి మాట్లాడితే తీరిపోతాయి.
అంటారు. అలాంటిది పార్టీలు ఏముందండి, మనమంతా ఒకటే ఒక దానికోసం వర్క్ చేస్తాం. ఇంకా అధికారులందరూ కూడా చాలా thank you for all the efforts you put in. మీరందరూ మీ వర్క్ ఎంత డెడికేటెడ్గా చేస్తారో, మీరు చేస్తున్నందుకే మన ప్రజలందరికీ వాళ్ళకి అందాల్సినవన్నీ కరెక్ట్గా అందుతున్నాయి. కూడా వాళ్ళకి సమకూర్చే దాంట్లో మీ చేయి ఎంతో, మీ హ్యాండ్ ఎంతో ఉంటుంది అందులో. అందరము కలిసి అడుగేద్దాము, ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఖచ్చితంగా ఇద్దాము అండి. సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఎవరైనా మీ ఆఫీస్లోకి వస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చే గౌరవం ఇచ్చి వాళ్ళకి ఖచ్చితంగా మంచి, మనమంతా ఒకటే మోటో కోసం వర్క్ చేస్తాం కాబట్టి బాగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటే అయిపోతుంది. అందరూ కూడా, మీరు కూడా వాళ్ళ అలా వాళ్ళని అలాగే చూడండి గౌరవంగా, వాళ్ళు అలాగే చూస్తారు. మంచి మోటోతో ఈ మీటింగ్ మొదలుపెట్టి ఏదైనా సమస్యలు ఉంటే అవన్నీ కూడా తీర్చి, చాలా ఊర్లలో లేవు, ఒకసారి అది నోట్ చేసుకోండి.
ఉన్నాయి ఉన్నాయి మేడం, ఉన్నాయి. సఫిషియెంట్గా ఉన్నాయి మేడం.
అదేమైనా రిపోర్ట్ ఉంటే పంపించేయండి. ఎందుకంటే వేరే మొన్న ఏదో నల్లమాడలో ఏదో ఊర్లో లేకపోతే వాళ్ళు కదిరికి తీసుకెళ్లాల్సి వచ్చింది పేషెంట్.
మనకు ఉన్నాయి మేడం, పదహారు ఏఎన్సీ వయల్స్ ఉన్నాయి, ఏఆర్వీ సఫిషియెంట్గా ఉన్నాయి మేడం.
ఎన్ని పిహెచ్సీలు ఉన్నాయి మేడం?
మన మండలంలో రెండు పిహెచ్సీలు ఉన్నాయి మేడం. ఒకటి నెమ్ములపల్లిలో ఒకటి, వెంగళం చెరువులో ఒకటి.
గడబల్లిలో ఏదైనా ప్రపోజల్ ఉందా మేడం?
సార్ పెట్టినారు మేడం, అది ఇంకా.
అది ఒకటి చూడండి మేడం, ప్రపోజల్ ఏదైనా ముందు తీసుకెళ్ళడానికి.
ఇప్పుడు మన సీఎం గారు వచ్చిన తర్వాత.